హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ కాఫీలు తాగారా? నేనైతే ఇప్పుడే పాలు కాసి టీ పెట్టేశానండి. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి చపాతీ అండి. కొంచెం టీ తాగేసి ఇంకా టిఫిన్ పనులు అయితే చూడాలి. టీలో నేనైతే యాలుక అల్లం వేస్తానండి, తాజ్మహల్ టీ పొడి. ఇంకా మా లక్కీ గాడైతే పాల కోసం ఎదురు చూపు, నన్ను అరుస్తున్నాడు, నీ నాకైతే ఇవ్వకుండా నువ్వైతే టీ తాగుతావా అని. ఇస్తానా నీకు కూడా, పొయ్యి మీద కాగుతున్నాయి నాన్న పాలు. ఓయ్ టీ తాగొద్దా? నేనైతే తాగొద్దా టీ? పాలు ఉన్నాయి నాన్న, కాగినాయి నాన్న, కాలుతున్నాయమ్మా. ఇంకా వాడికి బ్రెడ్లో పాలు వేసిస్తే తినేస్తాడు. చన్నీళ్ళకి వేన్నీళ్ళు తోడన్నట్టు నేనేదో యూట్యూబ్ పెట్టుకుంటే అందరికీ ఎందుకో ఇబ్బంది. మరి నేను ఏది మాట్లాడినా వాళ్ళకి తగిలాయి అనుకోవడమే, గుమ్మడికాయలు దంగవరంటే భుజాలు తోడుకున్నట్టు. మరి ఇంకేం మాట్లాడాలండి, నాకు తోచినవి ఏదో మాట్లాడుతూ ఉంటా. మరి ఉప్పల బాలులాగా హాయ్ అండి, బాగున్నారా అండి, ఓకే అండి, బాయ్ అండి అంటే ఉప్పల బాలులాగా ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా ఉప్పల బాలుకి మనకి తేడా ఏముంది చెప్పండి. Hi guys, good morning guys, okay guys, bye guys అనాలా? అప్పుడు ఉప్పల బాలునే గుర్తొస్తారు మీకు కూడా. కీర్తి ప్రియ గుర్తొస్తుందా చెప్పండి? కీర్తి కీర్తి లాగా ఉంటేనే బాగుంటుంది కదా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి చెప్పండి, నాకు తోచిని మాట్లాడుతుంటే వాళ్ళకి తగిలాయి అనుకోవడం. Hi guys, good morning guys, okay guys, bye guys.
ఈ టీ తాగేస్తే ఇంకా వంటింట్లో వంటిల్లు పిలుస్తుంది నన్ను, రావే అక్కడ షింక్ నిండా గిన్నెలున్నాయి, బొచ్చెలున్నాయి, కడిగేసేవే, బట్టలన్నీ ఉతికేసేవే. నిన్నైతే నేను టబ్బు నిండా బట్టలు నానబెట్టానండి నిన్న పొద్దున. సాయంత్రం దాకా నాకు గుర్తులేవు, రా సాయంత్రం ఏడింటి దాకా గుర్తులేవు. ఇంకా అవేం ఎలా ఉన్నాయో ఏమో, మళ్ళీ తీసి వేరే సర్ఫ్ వేసి నానబెట్టాలి. ఈరోజు ట్యాంకీ నిండినట్టుందండి మాది. మరి వాషింగ్ మిషన్ పని చేస్తుంది, వాషింగ్ మిషన్లో వేసేసుకోవాలి ఈసారి. ఉన్నప్పుడే, ట్యాంకీలో ఉన్నప్పుడే అదృష్టం, వాషింగ్ మిషన్ వేసేసుకోవాలి. వీడు చూడండి పాలు ఇంకా ఇవ్వలేదు కదా, కచ్చి చేస్తున్నాడు. అయ్ లక్కీ, ఎవరొచ్చారే లక్కీ గాడు? ఎవరు నాన్న? కట్టేశామా? లేకపోతే తింటావా? అయ్యి ఇయ్యి నువ్వు చెత్త చెదారాలు తింటావు.
రెండు రోజులు రెండు
ఇదో డాడీ
అనంతపురం ఏముంది, జీపీఎస్ పెట్టుకుని పోవాలి. సరే సార్. లేదు రాత్రి ఆ మెడకాయ పెట్టుకొని ఆడ పెట్టుకొని పడుకుంటాను.
తాడు లాగినట్టు పడుకుంటుందండి కట్టేస్తే. మొత్తం అంత ప్లేస్ ఉంచుకొని ఇది ఏంటో చివరికి తాడు చివరికి వచ్చి పడుకుంటుంది, ఏందో ఊరి పోసుకున్నట్టు.
కర్ర తీసుకో, కర్ర తీసుకో, కర్ర తీసుకో, కర్ర తీసుకో. యాడ పడుతుంది?
ఇంకెవరున్నారు పాపం దానికైనా. లేస్తే మా ముగ్గురు మొహమే చూస్తుంది. అప్పుడప్పుడు నువ్వు వస్తున్నావు గెస్ట్ లాగా. మా ఆయన అయితే పిల్లి తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు. ఇంక ఇది దిగులు పడిద్ది అని చెప్పి మా తేజుగాడైతే పరుపు కింద వేసుకుంటాడండి. అప్ప పెట్టేదా? అప్ప తింటావా? దా దా అప్ప తిందాంపా. ఓ తల్లిలే, ఓ నాన్నలే, పద. ఎక్కడుంది నీ అప్ప? ఏది ఏదప్ప ఏది? ఇదిగో ఇదిగో లక్కీ గడప్ప. బుజ్జి కొండలు కాలుతుందని పక్కన పెట్టానండి మా లక్కీ గాడికి బ్రెడ్ పాలు కావాలి. బుజ్జి నాన్నలే, చిన్ని నాన్నలే.
నరుల దిష్టికి నాపరాయి అయినా పగిలిద్ది అంటే నేనైతే దేవుణ్ణి నమ్ముతానండి. నరుల దిష్టికి నాపరాయి పగిలితే అమ్మవారు చూసుకుంటుంది, ఆ నరుల దిష్టికి వాళ్ళ కళ్ళే పేలిపోవాలనేసి. నేను అదే నమ్ముతాను, భగవంతుని నమ్ముతానండి. వాళ్ళ దిష్టి వాళ్ళకే తగులుతుంది, అమ్మవారు వాళ్ళ కళ్ళే పేల్చేస్తుంది ఆ నరుల దిష్టిని. ఎవరైతే దిష్టి పెడుతున్నారో, ఎవరైతే కుళ్ళుకుంటున్నారో, ఎవరైతే తిట్టుకుంటున్నారో వాళ్ళ నోరు పడిపోతుంది, వాళ్ళ కళ్ళు పేలిపోతాయి. నేనైతే అదే నమ్ముతాను. దిష్టిలు వాళ్ళు ఎదురొచ్చారు వీళ్ళు ఎదురొచ్చారు అనుకుంటూ ఉండకూడదండి. ఏది జరగాలో అది జరుగుతూ పోతుంది. అది దేవుడి దయ, దేవుడు చేసే పనులు అవన్నీ.
డబ్బులు.